చాలామందికి మెడమ నొప్పులు అనేటివి విపరీతంగా ఉంటాయి. మార్నింగ్ లేచి నడిచేటప్పుడు ముళ్ళుల మీద నడుస్తున్న విధంగా అయితే ఉంటుందండి. మనం ఒక ఇటుక పిల్లను తీసుకొని ఒక 2 మినిట్స్ హీట్ చేసి దానిపైన ఒక జిల్లెడాకును ఉంచి దానిపైన ఒక స్పూను టర్మరిక్ పౌడర్ వేసి మరొక జిల్లెడాకును దానిపైన ఉంచి మెడిమకు హీట్ తగిలే విధంగా చేయాలి. ఈ విధంగా ఒక 1 వీక్ చేస్తే నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఎలాంటి ఖర్చు లేకుండా పిల్లలు ఆడుకోవడానికి మీరు కూడా ఈ టాయ్ని అయితే తయారు చేసి మీ పిల్లలకి ఇచ్చేయండి. ఇందుకోసం వచ్చేసి కలర్ పేపర్ తీసుకొని రౌండ్గా కట్ చేసేసి కోడి యొక్క హెడ్ టైప్లో తయారు చేసి పెట్టుకోవాలి. నా దగ్గర అయితే ప్లాస్టిక్ ఈకలు అయితే ఉన్నాయండి. ఒక హ్యాండ్ గ్లౌజ్ తీసుకొని ఒక ఫింగర్కి వచ్చేసి హెడ్ని, మిగిలిన దానికి వచ్చేసి ఈ విధంగా ఈకలు అనేటివి అతికించుకోవాలి. ఒక టీ కప్పు తీసుకొని ఒక చిన్న హోల్ చేసుకొని ఒక స్టాండ్ అయితే అందులో అయితే పెట్టుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసిన హ్యాండ్ గ్లౌజ్ని టీ కప్పుకు పెట్టేసి ఒక రబ్బర్ అయితే వేసేయండి. మన పిల్లల కోసం మనం తయారు చేసే టాయ్ అనమాట. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. బాటిల్ షవర్ని మీ పిల్లలకి తయారు చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. దీనికోసం వచ్చేసి ఒక బాటిల్ తీసుకొని ఒక కడ్డీ తీసుకొని ఒక చిన్న హోల్ అనేది చేసుకోవాలండి. బాటిల్ మూతకు పైన వచ్చేసి ఈ విధంగా హోల్స్ అనేటివి చేసుకోవాలి, చిన్నవి. మనం ఒక బెలూన్ తీసుకొని బాటిల్ లోపల పెట్టేసి దాన్ని అయితే బెలూన్తో మొత్తం కవర్ చేయాలండి. బెలూన్ని ఒకసారి ఊపుకొని హోల్ దగ్గర మన ఫింగర్ పెట్టేసి దాని నిండా ట్యాప్తో వాటర్ అయితే నింపుకోవాలండి. ఆ తర్వాత మూత పెట్టేసి కింద హోల్ దగ్గర ఉన్న ఫింగర్ని తీసేసి వాటర్ అనేటివి ఈ విధంగా వస్తాయండి. మనకు కావాలనుకుంటే ఫింగర్ పెట్టేసి వాటర్ స్టాప్ అవుతాయి. మీరు ఒక గాజు గ్లాస్ తీసుకొని ఒక వాటర్ బాటిల్లో వాటర్ వచ్చేసి దానిలో వంపితే మనకు వాటర్ అనేటివి పైకి రావు. అలాగే మనము బాటిల్ని పట్టుకొని పైకి ఎత్తితే మనకు గాజు గ్లాస్తో సహా బాటిల్ అనేది పైకి వస్తుంది. మనము ఈ ప్యాకెట్లను రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాము. అయిపోయిన వెంటనే వీటిని పాడేస్తూ ఉంటాము. అలా అయితే అస్సలు చేయొద్దండి. ఈ ప్యాకెట్స్ అయిపోయిన వెంటనే వీటిని క్లీన్ చేసుకొని వాటర్ నింపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము. మన పిల్లలకి దెబ్బలు తగిలినప్పుడు ఈ ప్యాకెట్స్ని దానిపైన పెడితే వాళ్ళకైతే నొప్పి త్వరగా అయితే తగ్గుతుంది. పెద్ద ప్యాకెట్స్ కూడా వాటర్ నింపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి లేడీస్కి రెగ్యులర్గా స్టమక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఇది స్టమక్ పైన పెట్టుకున్నామంటే చాలా రిలీఫ్ అయితే ఉంటుంది. ఈరోజు వచ్చేసి మా వారు అఫీషియల్గా డ్యూటీకి అయితే వెళ్ళాలంట అండి. మీటింగ్ అయితే ఉందంట. షూ వచ్చేసి పాలిష్ అయితే అస్సలు లేవండి, చాలా గలీజ్గా అయితే ఉన్నాయి. బయటికి వెళ్ళి పాలిష్ చేయించేంత టైం కూడా లేదు. ఇప్పుడు నేను చెప్పే ఈ ట్రిక్ చాలా బాగా పనిచేస్తుంది. ఒక వ్యాజ్లిన్ డబ్బా తీసుకొని దానిపైన కొద్దిగా క్రీమ్ తీసుకొని దానికి అప్లై చేసేసి కాటన్ ద్వారా కానీ ఓల్డ్ క్లాత్ ద్వారా కానీ ఒకసారి ఈ విధంగా రఫ్ చేస్తే అయిపోయండి. ఇది స్కూల్కి వెళ్ళే పిల్లల షూ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ రెండింటి మధ్య తేడానైతే చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.